ఛానల్. యా, నిన్న కందుకూరు వెళ్ళాం. సో కందుకూరులో అభిమానులు సందడి చూసి నిజంగా నిజంగా ఆనందం వేసింది. ఎందుకంటే పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు నా వీడియోస్ చూస్తున్నారు, నా రీల్స్ చూస్తున్నారు, ఫుల్గా యాక్టివేట్ అయ్యారు, బాగా రచ్చరచ్చ చేసినారు. సో ఇంత అద్భుతమైన రిసెప్షన్ ఇచ్చారంటే అంత అద్భుతమైన రిసెప్షన్ ఇచ్చినారు. So thank you to all those students అందరికీ. ఈరోజు ఒక బ్యాడ్ డే అనుకోవచ్చు, ఎందుకంటే ఈరోజు మా నాన్నగారు చనిపోయిన రోజు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ట్వెల్త్న eleventh midnight, eleventh night three o'clock అంటే ట్వెల్త్ మార్నింగ్ చనిపోయినట్టు లెక్క. Four thirty around he left his body. So మూడు నెలల ముందు క్యాన్సర్తో సఫర్ అవుతూ చనిపోయారు. మూడు నెలల ముందు క్యాన్సర్ డయాగ్నోజ్ అయింది. సో తర్వాత ఆయన మెల్లమెల్లగా బాడీ వీక్ అవ్వడము, మెల్లగా దెబ్బతినడము, సో అదంతా జరుగుతూ he left his physical body. Okay, మన జీవితంలో అంటే మా ఫాదర్ నా కోసము, అంటే మా పిల్లల కోసం, ఇద్దరి కోసం, మా తమ్ముళ్ళు ఇద్దరి కోసం, నా త నా కోసం, నా తమ్ముడి కోసం, ఫ్యామిలీ కోసం, బంధువుల కోసం, తనను నమ్ముకున్న వాళ్ళ కోసం, తనను ప్రేమించే వాళ్ళ కోసం, అందరి కోసం ఒక నిరంతర కార్మికుడు అనమాట ఆయన. సో చాలా అంటే అనుక్షణం ఆయన ఆయన ప్రిన్సిపల్ ఒకటి నాకు నాకు తెలియకుండానే వంట పట్టింది, అదే నిరంతర శ్రమ. సో ఆయన కూడా అంతే, నిరంతర శ్రామికుడు. ఒక అచ్చట ముచ్చట లేదు, ఎక్కడ ఒక రిలాక్సేషన్ లేదు, ఒక ఎంజాయ్ ఎంజాయ్మెంట్ లేదు, ఫ్రెండ్స్తో కలిపి ఒక మందు లేదు, బయట ఎక్కడో పోయి రిలాక్సేషన్ లేదు, ఏదో ట్రిప్కి వెళ్దామని లేదు. ఎప్పుడూ development, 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 material development, material development, ఎప్పుడు ఇదే అనమాట ఆయన ఆలోచనలో ఉండేది. సో అలానే బతికాడు. అలానే చివరి క్షణం వరకు అక్టోబర్ తొమ్మిదో తేదీ కూడా వ్యాపారం చేసి ఒక లక్ష రూపాయలు బిజినెస్ చేసి తర్వాత బెంగళూరు ప్రయాణం వెళ్ళాడు. అక్టోబర్ టెన్త్ సర్జరీ అయింది. అక్టోబర్ లెవెన్త్ నైట్ సీరియస్ అయింది. అలా ఆయన వెళ్ళిపోయాడు అనమాట. సో నిరంతర శ్రామికుడు, ఎప్పుడు కష్టపడతానే ఉండేది. ఒక రోగం బాగలేదని పనుకోవడము, లేదంటే నా మైండ్ బాగాలేదని పడు కూర్చోవడము, ఏంది లేదు, నిరంతర శ్రామికుడు. అంత ఇన్స్పిరేషన్ కూడా ఒక రకంగా నాకు. కాకపోతే నాకు మా ఆయనకు పెద్ద యుద్ధం కూడా జరుగుతూ ఉండేది ఎప్పుడు కూడా. ఆయన ఎప్పుడు కూడా కష్టపడాలి కష్టపడాలి అనేవాడు. నేను నేను అంతే కష్టపడుతున్నా, బట్ నేను ధ్యానాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో ధ్యానంతో నేను చూసిన డెప్త్ వేరే, నేను ఎక్స్పీరియన్స్ అయిన డెప్త్ వేరే, నేను నా గురువుగారిలో చూసిన అనుభూతి వేరే, ఇవన్నీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. సో ఆయన దాన్ని వ్యతిరేకించాడు పూర్తిగా. ఓకే, అది ఆయన ఇష్టం. సో చనిపోయే వరకు కూడా ధ్యానాన్ని యాక్సెప్ట్ చేయలేదు. అది కూడా నాకు ఒక పెద్ద బాధ. ఎందుకంటే ఇహలోకంలో మనమందరం కూడా భౌతికంగా ఎంతో సంపాదిస్తాం. మా ఫాదర్ కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఒక పావులతో తన బిజినెస్ నార్పల్లో స్టార్ట్ చేశాడు అనమాట. ఒక చిన్న బంకులో, చిన్న రూమ్లో స్టార్ట్ చేశాడు. సో ఈ ఎక్స్టెండెడ్ <coughs> సో వ్యాపారం చేస్తూ మెల్లగా పని చేస్తూ పని చేస్తూ పని చేస్తూ నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి పని నుంచి నెక్స్ట్ వ్యాపారం లెవెల్కి దిగి నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి వ్యాపారం అనే దాన్ని విస్తృతంగా అభివృద్ధి చేస్తూ నైంటీ నైన్లో అనంతపూర్ కూడా ఎక్స్టెండ్ కావాలని చూశాడు. పరిస్థితుల దృష్ట్యా అది కాలేదు. అనంతపూర్లో ఎక్స్టెండ్ అయింటే ఈరోజు మా పొ- పొజిషన్ వేరే, ఏ ఖజానా జ్యువెలర్స్, ఏ వైభవ్ జ్యువెలర్స్ ఆ రేంజ్లో డెవలప్ చేయగలిగేవాడు. ఎందుకంటే ఆయనకు ఆ అదృష్టం ఉంది, ఆయన స్కిల్ ఉంది, కష్టపడతాడు, నిరంతరం అకౌంట్స్ చూస్తూ ఉంటాడు, అనుక్షణం ప్రతి మూమెంట్ అకౌంట్స్ చూస్తూనే ఉంటాడు అనమాట. ఎంత పోతుంది, ఎంత వస్తుంది, ఖర్చు పెట్టేది ఎంత, సంపాదిస్తున్నది ఎంత, ఈ క్యాలిక్యులేషన్ ఆయన ఎప్పుడు కూడా ఉండేవాడు. అది కూడా నాకు కొద్దిగా వంట పట్టిందనమాట. ఎక్కడికైనా దుబారాగా ఒక రూపాయి ఖర్చు పెట్టడం కానీ అదంతా చేసేవాడు కాదనమాట. అంత క్యాలిక్యులేటెడ్గా ఉండేవాడు. సో అలా శ్రామికుడు, నిరంతర శ్రామికుడు. సో ఆయన చనిపోయేసరికి, ఆయన చనిపోయే టయానికి మా అందరికీ కోట్లలోనే ఇచ్చాడండి ప్రాపర్టీసు. సో లీగల్గా <laughs> ఇచ్చాడు లేని మళ్ళీ ఇల్లీగల్ ఏం లేదు. సో మంచి భూములు ఇచ్చాడు, బంగారు ఇచ్చాడు, ఇల్లులు ఇచ్చాడు, నన్ను చదివిచ్చాడు, మా తమ్ముని చదివిచ్చాడు. నన్ను చదివించడానికి ఆయన పడిన శ్రమ అంత ఇంత కాదు. మధ్యలో మనమే కొన్ని తిక్క పనులన్నీ చేసి, తిక్క పనుల ద్వారా ఇంటర్మీడియట్లో చదువు ఆగిపోతే ఆయన ఫ్రస్ట్రేషన్ చూడాలి. సో ఆ ఫ్రస్ట్రేషన్లో బాగానే చిత్రవత చేశాడనమాట, <laughs> చాలా టార్చర్ పెట్టాడు. ఓకే, ఆయన పైన అట్లుంది. సో తర్వాత కూడా డాక్టరే కావాలి వీడు, వీడు డాక్టరే కావాలి, డాక్టరే కావాలి అని చెప్పేసి he continued in his language, in his efforts నన్ను డాక్టర్గా చేయాలని చెప్పేసి ఇంటర్మీడియట్ తర్వాత లాంగ్ టర్మ్ పంపించడం, లాంగ్ టర్మ్లో సీట్ కొట్టడం, సీట్ కొట్టిన తర్వాత ఆయన ఆనందానికి అవధులు లేకుండా పోవడం. ఆ తర్వాత ఎంబీబీఎస్లో నా కోసం మూడు బైకులు మార్చాడండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు బైకులు మార్చాడు. మంచిగా డబ్బులు బాగా ఇచ్చాడు, ఖర్చు చదువుకోరా, కష్టపడరా అని చెప్పి ఇచ్చినాడు. ఇలా he supported me, he worked for me, for us, for me కాదు, for us, for family, for welfare of all family members, all the persons who trusted him. అలా కష్టపడ్డాడు అనమాట. సో అంత కష్టపడిన వ్యక్తి, నేను చెప్తున్నా అదొకటే కాదు శాశ్వతం, అది శాశ్వతం కాదు, శాశ్వతమైంది భగవంతుని శక్తి. అది అది అను అది అనుగ్రహంతో వస్తుంది. సో నాకెందుకు అది అబ్బింది. సో తీసుకొని పోనన్నా కొద్ది మెడిటేషన్ చేయంటే he rejected totally. Rajesh గారు నమస్తే, Kodangal. So he rejected totally. Reject చేసిన తర్వాత రిజెక్ట్ చేస్తూనే ఉన్నాడు కంటిన్యూగా. పదిహేడేళ్ళు ధ్యానంలో రెండు వేల రెండులో మొదలు పెడితే పంతొమ్మిది వరకు ధ్యానాన్ని ఆయన విపరీతంగా వికర్షించి దాన్ని దూరం పెట్టి బంధువులు ఎవరైనా వస్తా ఉంటే కూడా పోకూడదని హుకుములేసి, ఎందుకో ఆయనకు అది నచ్చలే. ఓకే, సో నా జీవితంలో రెండు డెత్స్ నన్ను విపరీతంగా ప్రభావితం చేశాయి. ఒకటి వచ్చేసి మా గురువుగారు అయినటువంటి చారీజీ మహారాజ్ గారి డెత్. సో ఈయనది. సో ఆయన వచ్చేసి పార్థసారథి రాజగోపాలాచార్య గారు రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఇరవై మధ్యాహ్నం రెండు గంటలకు ఆయన కొడంగల్ రాజేష్ నీతో మాట్లాడడం ఉంటే ఓకే, చిన్నారి హాస్పిటల్లో కలుద్దాం. ఓకే, ఆయన చావు ఒకటైతే, రెండోది మా ఫాదర్ చావు. సో ఆయన చావు ఎలాగా ఇన్స్పైర్ చేసిందంటే, సో నేను రెండు వేల రెండులో మెడిటేషన్ స్టార్ట్ చేసినాక ఓ త్రీ ఫోర్ డేస్లోనే ఆయన యొక్క అనుభూతి అనేది నాకు పర్సనల్గా కలగడం మొదలైంది ధ్యానంతో. సో ఆ ధను అనుభూతి అనుభూతి ఎక్స్టెండ్ అవుతూ అవుతూ రెండు వేల మూడుకి వచ్చేసరికి చారీజీ మాస్టర్ గారు ఆల్మోస్ట్ నాకు నా సెకండ్ బాడీ అయిపోయాడు. అలా ఆ సెకండ్ బాడీనే అంటే అంటే ఎప్పుడు ఆ స్మరణలో ఉంటూ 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 ఆ ఎనర్జీని అందుకుంటూ, ఆ ఛార్జింగ్ అందుకుంటూ, ఆ దివ్యశక్తిని అందుకుంటూ, ఆ ప్రేమలో ఉంటూ, ఎప్పటికప్పుడు రిఫ్రెష్ అవుతూ ఎనర్జీ చూసుకుంటూ అలా వెళ్తూనే ఉన్నాను. <clears throat> So అలా వెళ్తూ వెళ్తూ రెండు వేల పద్నాలుగులో సడన్గా ఆయన బాడీ వదిలేసి వెళ్ళిపోయాడు, వేరే లోకానికి వెళ్ళిపోయాడంటే విపరీతంగా ఏడ్చేసినాం. అసలు ఎక్కడ, ఎట్లా, అసలు మనకి ఏంటి దిక్కేంటి, ఇకపైన భౌతిక జీవితం మనది ఎలా గడుస్తుంది అని చెప్పేసి అని అనుకుంటుంటే చారీజీ మాస్టర్ గారు ఒక మీడియం అని ఉండేది, హెలెన్ పైరెట్ అని ఆమె. సో ఆమె ద్వారా విష్పర్స్ అనేది అది అని ఉంటాయంట హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో. ఆమె ద్వారా కనెక్ట్ అవుతూ పైలోకం నుండి మనకందరికీ ఒక మెసేజ్ అయితే పంపించాడు. నేను నా గురువుగారి పాదాల వద్దకు చేరుకున్నాను, ఇక నుండి నేను పైనుండి మీ మీద పనిచేస్తానని చెప్పేసరికి అప్పుడు కదా ఆశ్చర్యం వేసింది. సో జీవితంలో ఎటర్నల్ థింగ్, ఎటర్నల్ అంటే బాడీని దాటిన తర్వాత ఒక స్థితి అంటూ ఉంటే అది మా చారీజీ మాస్టర్ గారే. సో ఆ స్థితిని చేరుకోవాలి, ఆ స్థితిలో ఉండాలి, ఆ స్థితిలో ఉంటూ జీవితంలో అనంతతత్వాన్ని, శాశ్వతత్వాన్ని నింపుకుంటూ బతకాలని ఆ రోజు బాగా ఇన్స్పైర్ అయిపోయి ఆ ఇన్స్పిరేషన్తోనే ఆధ్యాత్మిక సాధనను, అప్పటి వరకు ఉన్న సాధనను డబుల్ చేశాను అనమాట. సో రెండు వేల పద్నాలుగు డిసెంబర్ తర్వాత చారీజీ మాస్టర్ గారే నా నిజమైన అస్తిత్వం అయిపోతూ అలా ఆయనతో చాలా డెప్త్కు మెడిటేషన్ చేసుకుంటూ చాలా డెప్త్కి వెళ్ళిపోయాను అనమాట. ఆ మెడిటేషన్ చాలా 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 అద్భుతంగా ఉండింది. అంత అద్భుతమైన స్థితిని నేను మళ్ళీ మళ్ళీ ఎక్స్పీరియన్స్ అవుతూ వచ్చాను. తర్వాత దాజీ మాస్టర్ గారితో కనెక్ట్ అవ్వడం జరిగింది. సో దాజీ మాస్టర్తో కలిసిన తర్వాత ఆ అనంతతత్వం ఏదైతే మన హృదయంలో నిలబడిపోయిన, మన హృదయంలో నిలబడిన, మనం ఈ శరీరాన్ని దాటి వదిలి వెళ్ళిన తర్వాత వచ్చే స్థితి ఏదైతే ఉందో, సో దాటి వెళ్ళకుండానే నేను ఆ అనంతతత్వాన్ని, ఆ భౌతిక శాశ్వత తత్వాన్ని ఫీల్ అవుతూ చాలా డెప్త్లో మెడిటేషన్ ఫీల్ అవుతూ అను అనుక్షణం ఆ ఎనర్జీని ఎంజాయ్ చేస్తూ వస్తున్నాను ఇప్పటి వరకు. సో అదొక రకంగా స్పిరిచువల్గా ఇన్స్పైర్ చేసింది. సో స్పిరిచువల్గా ఇన్స్పైర్ చేస్తూ సో మా నాన్న చావుకు వచ్చేసరికి అది అందించాలనే తపనతో ఆయన ఇది చేశాము, మోటివేట్ చేయాలని ట్రై చేసాము, కుదరలేదు. మా నాన్న చావు ఒక రకంగా ఇంకో రకంగా ఇన్స్పైర్ చేసింది. అదేంటంటే నిత్యం కష్టపడుతూ కొన్ని కోట్లు సంపాదించి ఆయన ఏమీ తీసుకుపోకుండా మాకిచ్చిపోయాడండి. మా ఇద్దరి పిల్లలకి ఇచ్చిపోయినాడు. మళ్ళీ ఒక్కరికి కూడా వేరే వాళ్ళకి కూడా ఏమి ఇవ్వలేదంటే తమ్ముని పిల్లలకు వాళ్ళకందరికీ ఉన్నప్పుడే దానాలు చేసేసాడు. వెళ్ళిన తర్వాత మాత్రం లీగల్గా రాసేసి నా వీలునామా ఇదని చెప్పేసి రాసేసి వెళ్ళిపోయినాడు. సో మా ఇద్దరికి ఆ ప్రాపర్టీస్ అందించిపోయాడు. సో ఆయన అంత కష్టపడి మెటీరియల్ లైఫ్లో ఒక క్షణం కూడా రెస్ట్ లేకుండా, మెటీరియల్ లైఫ్లో ఒక క్షణం కూడా టైర్డ్నెస్ లేకోకుండా, మెటీరియల్ లైఫ్లో నిత్యం పోరాడుతూ, నిత్యం స్ట్రగుల్ అవుతూ, బిజినెస్లో కష్టపడుతూ ఇంత చేసి ఆయన ఏమీ ఆశించకుండా మాకు ఇచ్చిపోవడం అంటే, సో మనం కూడా మెటీరియల్ లైఫ్ ఎప్పటికైనా ఎండ్ అయ్యేదే అనే ఒక రెండు జరిగాయండి. ఒకటి స్పిరిచువల్గా ఇన్ఫ ఇన్స్పైర్ అయ్యాం. సో రెండోది మా ఫాదర్ చనిపోయిన తర్వాత ఈ భౌతిక శరీరాన్ని ఎప్పుడైనా వదిలేయాల్సిందే ఒక అద్భుతమైన ఈ కలయిక కలయికలేకి వస్తూ నేను అటు ఆధ్యాత్మికంగా భౌతికంగా రెండు పాఠాలు నేర్చుకుంటూ అప్పటి నుంచి మా పిల్లల కోసమే లిటరల్లీ బతకడం స్టార్ట్ చేశాను. రాను రాను అదే అదే చేయాల్సి వచ్చింది. సో పిల్లల కోసమే ఉండిపోవాల్సి వచ్చింది. పిల్లల కోసమే ఏం చేసినా కూడా. సో ఇప్పుడు కూడా మా పిల్లలకి అదే చెప్తుంటా, నాన్న నేను సంపాదించేది ఏది నా కోసం కాదురా, మా ఫాదర్ సంపాదించి నాకు ఇచ్చిపోయినాడు, నేను సంపాదించి మీకు ఇచ్చిపోతాను. సో ఇప్పుడు ఉండేదంతా మీరు దుబారాగా ఖర్చు పెట్టదండి, మీరు దుబారాగా వేస్ట్ చేసుకోవద్దండి, మీరు హ్యాపీగా దాన్ని నిలబెట్టుకునేటట్టు మీరు సంపాదించుకుని ఇంకా శక్తివంతంగా తయారయ్యేటట్టు ఉండండి. కాకపోతే ఎంజాయ్ చేయండి, హ్యాపీనెస్ ఉన్న హ్యాపీనెస్ మెయింటైన్ చేయండి. నిత్యం ఆ భగవంతుని స్మరణలు అంటే మాస్టర్ గారి స్మరణలో, చారీజీ మాస్టర్ గారి స్మరణలోను, దాజీ గారి స్మరణలోను ఉంటూ ఆ శాశ్వతత్వాన్ని, ఈ అశాశ్వతమైన భౌతిక ధర్మంలో ఉన్న హ్యాపీనెస్ని, ఉన్న ఇది ధర్మాన్ని రెండింటిని కూడా బ్యాలెన్స్ చేస్తూ బతకండ్రా అని చెప్పి చెప్తూ ఉంటాను అనమాట. ఈ రకంగా మా ఫాదర్ డెత్ అనేది నన్ను ఇన్స్పైర్ చేసింది. తర్వాత తర్వాత కూడా ఆయన జర్నీ అంటే ఇంక బాడీ వదిలిన తర్వాత సో తిరిగి పుట్టుట గిట్టుట కొరకే, గిట్టుట పుట్టుట కొరకే అని శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పినాడు. సో తర్వాత తర్వాత ధ్యానానుభవాల్లో ఆయన ఎక్కడో జన్మిస్తున్నాడనే ఒక భావన అయితే వచ్చింది. అది ఎక్కడ ఏమనేది మనకైతే తెలియదు, ఆ డెప్త్ లేదు. ఎక్కడో వస్తున్నాడు, మళ్ళీ భౌతికంగా భూమి మీదకి వస్తున్నాడు, భౌతికంగా మళ్ళీ శరీర ధారణ చేయబోతున్నాడని అనిపించింది. సో ఎక్కడున్నాడని తెలియదు కానీ బట్ ఉంది, భూమి మీద అయితే ఆయనకి ఎక్కడో ఉంది. సో ఆ రకంగా అంటే మనం కూడా ఇప్పుడు నేను కూడా నేను ఈ బాడీలోకి వచ్చే ముందు ఎక్కడో ఎవరికో తాతనో అవ్వనో ముత్తాతనో ముత్తావనో ఏదో అయింటాను. సో తర్వాత ఈ బాడీలోకి ఎంటర్ అయినాను. సో ఈ బాడీ వదిలిపోతాను అనమాట రెండు వేల యాభైకో రెండు వేల అరవైకో మ్యాక్సిమం రెండు వేల నూరు అనుకుంటున్నా. సో రెండు వేల నూరుకైనా ఈ బాడీ వదిలి వెళ్ళిపోవాలి. సో ఈ బాడీ వదిలి వెళ్ళిపోయేసరికి ఇప్పుడు రెండు ఉన్నాయండి లెవెల్స్. ఒకటి మా ఫాదర్ గారు తిరిగి భూమి మీదకి వచ్చారు. సో చారీజీ మహారాజ్ గారు దివ్యలోకంలో ఉంటూ స్టిల్ మన మీద పనిచేస్తున్నాడు. దాజీ మహారాజ్ బాబూజీ మహారాజ్ గారు భూమి మీద ఆ దివ్యలోకంలో ఉంటూ భూమి మీద పనిచేస్తున్నాడు. లాలాజీ మహారాజ్ గారు కూడా ఆ దివ్యలోకంలో ఉంటూ భూమి మీద మనందరి మీద పనిచేస్తున్నాడు. అదొక లెవెల్ అయితే మనం మన కర్మల్ని మన సంస్కారాలను అట్లే పెట్టుకుంటూ తిరిగి భూమి మీదకి రావడం నెక్స్ట్ లెవెల్. సో కింద లెవెల్ ఇది హై లెవెల్ వర్క్ వీళ్ళందరూ నా పైన. సో మనం మనం మన లాంటి మనుషులు కింద లెవెల్. సో మనం ఆ లెవెల్కి వెళ్ళాలని చెప్పి ధ్యాన సాధనతో రియలైజ్ అవుతూ ఉన్నాం, రియలైజ్ చేస్తూ అదే శాశ్వతమని గుర్తించ గుర్తు పెట్టుకుంటూ గుర్తు చేసుకుంటూ ధ్యానంలో విపరీతమైన అనుభూతులు అండి అవి. ఆ ఈ బాడీని దాటిన ఫీలింగ్ ఎప్పుడో వచ్చేసింది. నేను ఈ బాడీని ఎట్లా ఫీల్ అవుతా అంటే it is a biological link between me and this creation అనిపిస్తుంది. అంటే ఈ క్రియేషన్కి నాకు ఒక బయోలాజికల్ లింక్ అంతే. సో దీంట్లో కూడా ఆ బయోలాజికల్ లింక్లో కూడా మెయిన్ పార్ట్ ఏంటంటే నా బ్రెయిన్. ఆ బ్రెయినే మొత్తం ఆర్గనైజేషన్. ఆ బ్రెయిన్ కాపాడడానికి మనం కళ్ళు ఉన్నాయి, ముక్కున్నాయి, చెవులు ఉన్నాయి, అన్నీ కూడా బ్రెయిన్కి పర్సీవ్ చేయడానికి, చర్మం పర్సీవ్ చేయడానికి. సో ఇదంతా ఉంది ఇక్కడ. సో ఈ బ్రెయిన్ మెయిన్ మనకి. సో ఈ బ్రెయిన్ని కాపాడుకోవడమే కదా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సో అట్లా మా ఫాదర్ డిపార్చర్ అనేది కూడా ఒక రకంగా నాకు spiritual lesson. So spiritual lesson అంటే ఏది చేసినా మనం మన పిల్లల కోసమే అప్పగించి వెళ్ళిపోతాం తప్ప మనకి ఏది శాశ్వతం కాదు అనేది. భౌతికమైన సంపాదన, భౌతికమైన సంపాదన ఏదైనా మనం ఇక్కడే వదిలి వెళ్ళిపోవాలి, అది మన పిల్లలకి ఇచ్చిపోవాలి. ఎందుకంటే మా ఫాదర్ నాకు ఇచ్చిపోయినాడు, మా నా తమ్మునికి ఇచ్చిపోయినాడు, అంతే అంతే. ఇంక అంతకుమించి ఆయన చేసింది ఏమీ లేదు. అంత కష్టపడి సంపాదించి ఏంది చేసింది లేదు. బట్ ధ్యానంతో నేను సంపాదించింది, మా గురువుగారు ధ్యానంతో ఆయన సంపాదించుకుంది మా అందరికి ఇస్తూ ఆయన మళ్ళీ దివ్యలోకంలో ఉంటూ స్టిల్ మనల్ని కనెక్ట్ చేస్తున్నాడు. సో ఆయన కనెక్ట్ ఇప్పటికీ ఆయన ధ్యానంతో చారీజీ మాస్టర్ని తలుచుకుంటే నాకు కనెక్ట్ అయిన ఫీలింగ్ ఉంటుంది, బాబూజీ మాస్టర్ని కనెక్ట్ అయిన ఫీలింగ్ ఉంటుంది, లాలాజీ మాస్టర్ని కనెక్ట్ అయిన ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ దివ్యలోకంలో ఉండడమా, ఈ లోకంలో ఉంటూ మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకోవడం అనేది మన లక్ష్యం మనం అనేది మనం ఒకసారి గ్రహించుకోవాలి. ఒక డాక్టర్గా ఒక డాక్టర్గా నేనైతే ఈ మాటలన్నీ మాట్లాడితే కొద్దిగా విచిత్రంగా అనిపించవచ్చు. బట్ యాజ్ ఎ బయోలాజికల్, ఒక ఒక బయోలాజికల్ పర్సన్ అంటే ఒక బయోలాజికల్ సైన్స్ పర్సన్ నాకు కూడా ఈ బాడీ లిమిటేషన్ బాగా తెలుసు. సో ఎందుకంటే చాలామంది డాక్టర్లు కూడా ప్రతి ఒక్క డాక్టరు ముందు చనిపోయిన వాళ్ళు కూడా చనిపోతూ ఉంటారు. సో మా సీనియర్స్ అందరూ కూడా చాలామంది చనిపోయినారు. మా ప్రొఫెసర్స్ చనిపోయారు, జిఎం రావు గారు చనిపోయారు, చంద్రశేఖర్ శాస్త్రి చనిపోయారు, మాకు చదువులు చెప్పిన పీడియాట్రిక్ సర్జరీ ప్రొఫెసర్స్ ఎప్పుడెప్పుడు వాళ్ళు చనిపోయారు. తర్వాత ఎంఎస్ జనరల్ సర్జరీ ప్రొఫెసర్స్ కూడా చనిపోయారు. సో వదిలేస్తున్నారు. సో బాడీలో సైన్ నేను సైంటిఫిక్ పర్సనాలిటీ అయినంత మాత్రాన స్పిరిచువల్ సైన్స్ ఎగ్జి ఉండదు నాకనేది అబద్ధం. So spiritual science is the real truth of life. So మేము మనం కూడా స్పిరిచువల్ సైన్స్ని అర్థం చేసుకుంటూ ఏది నిజం, ఏదై ఏది అబద్ధం, ఏది అబద్ధం కాదు, ఏది నిజం, ఏ దానికోసం మనం పుట్టాం, ఎంత ధర్మం నిర్వర్తించాలి, ఎంత వర్క్ చేయాలి, ఎంత సంపాదించాలి, మనము మన సోల్ని ఎలా యాక్టివ్గా ఉంచాలి. మనం ఎంతైనా కష్టపడు, ఎంతైనా చేయి, భూమి మీద ఎంతైనా చేసుకో, ఈ సోల్ మీద డార్క్నెస్ రాకూడదు. నా మీద నాకు డార్క్నెస్ రాకూడదు. నా లై నా సోల్ ఎప్పుడు లైటింగ్లో ఉండాలి, నా సోల్ ఎప్పుడు యాక్టివేటెడ్గా ఉండాలి, నా సోల్ ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి. దాంట్లో ఉన్న పరమాత్మ నన్ను ఎప్పుడు కూడా కనెక్షన్లో ఉంచుకోవాలి. ఆ పరమాత్మతో మనం ఎప్పుడు కూడా జీవితాన్ని అనుసంధానం చేసుకోవాలి. ఇట్లాంటి బ్యూటిఫుల్ థింగ్స్ ఎందుకో నాకు ఈ జన్మకు తొందరగానే అబ్బాయి ట్వంటీ సిక్స్ ఏజ్కే స్టార్ట్ అయింది. సో ఆ ట్వంటీ సిక్స్ ఏజ్కే నేను వండర్ఫుల్గా కనెక్ట్ అయ్యి అవ్వగలిగాను. ఆ సైన్స్కి ఇది లైఫ్ కనెక్ట్ అవ్వగలిగాను. సో నేను చాలామంది పిల్లల్ని బతికించాను. సో పీడియాట్రిక్ సర్జన్గా కొన్ని వేల మంది పిల్లల్ని, పురిటి పిల్లల్ని కొన్ని వందల మందిని బతికించేశాను. సో బతికిస్తున్నాను, బతికించబోతున్నాను. సో ఒక ఒక డాక్టర్గా సో ఈ ఎక్స్టెండ్ ఆఫ్ లైఫ్ ఉంది నాకు. అట్ the same time ఒక స్పిరిచువల్ స్పిరిచువలిస్ట్గా ఈ బాడీని దాటిన ఒక ఫీలింగు, ఒక మాస్టర్లతో కనెక్ట్ అయిన ఒక ఫీలింగు, దాజీ గారిని అయితే జస్ట్ కళ్ళు మూసుకుని కనే స్మరించుకున్న మరుక్షణం నాకు ఆయనకు ఒక ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుంది. దానితో నేను ప్రిసెప్టర్ అంటే Heartfulness trainer. So meditation classes ఇస్తూ ఉంటాను. సో మెడిటేషన్ క్లాసెస్ ఇచ్చేటప్పుడు ఆయనతో నాకున్న డీప్ కనెక్షన్ అనేది ఒకటి పర్ఫెక్ట్గా ఎస్టాబ్లిష్ అయ్యి కనిపిస్తుంది. అంత వండర్ఫుల్గా ఉంది పరిస్థితి. సో ఆధ్యాత్మికంగా కనెక్షన్ ఉంది, భౌతికంగా కూడా నేను వర్క్ చేయగలుగుతున్నా. సో నా పిల్లలకి అబ్బు డబ్బులు ఆస్తులు సంపాదించి ఇవ్వగలుగుతున్నా, వాళ్ళకి కావాల్సిన బాగోగులు చూడగలుగుతున్నా, వాళ్ళు బాగుండాలని నిత్యం వర్క్ చేస్తున్నా, శ్రమిస్తున్నా. సో మా ఫాదర్ నుంచి నేను ఇన్స్పైర్ అయిన థింగ్స్, నేను నా పిల్లల కోసం కష్టపడాలని ఆయన చేసిన ఒక అద్భుతమైన కర్మయోగం నేను నేను వంట పట్టించుకొని నా పిల్లల కోసమే నేను బతుకుతుంటా. ఇప్పుడు కూడా నాకు ఈ భూమి మీద ఉన్న రెండే రెండు పనులు, ఒకడు లక్కీ, రెండు విక్కీ. వాళ్ళిద్దరి బాగోగులు, వాళ్ళిద్దరి వర్క్, వాళ్ళిద్దరి ఆయుష్, సారీ వాళ్ళిద్దరి శ్రేయస్సు శ్రేయస్సు ఇవే నా టార్గెట్స్, నా ధర్మం అంతే. మిగతా వాళ్ళందరినీ కూడా ప్రేమిస్తాం, ప్రేమించమని కాదు, బట్ టోటల్గా ధర్మం వాళ్ళిద్దరి పట్ల ఉంటుంది. అట్లా మా ఫాదర్ని చూసి ఇన్స్పైర్ అయిన విషయం అది. రెండోది, అనుక్షణం వర్క్ చేయాలి, భూమి మీద రెస్ట్ అనేది it's not needed much. ఏదో శరీరం విశ్రాంతి పొందడం వరకు, మనం ఆరోగ్యాన్ని పొందడం వరకు రెస్ట్ అవసరం. కానీ రెస్ట్లో ఉంటూ మనము ఒక రిలాక్స్ అవ్వాలని ఒక నెగిటివ్, అదే I mean ఒక అనవ అనవసరమైన రెస్ట్ను అయితే ఆయన ఎప్పుడు కూడా ఆయన జీవితంలో కోరుకున్నది లేదు. అట్ the same time అనవసరమైన లగ్జరీని కూడా ఆయన ఎప్పుడు కూడా కోరుకున్నది లేదు బ్రహ్మచారి. <clears throat> మా ఫాదర్ ఫోటో చూపించాలనుకుంటున్నా మీకు. సో ఇంకో ఫోన్లో ఉంది. సో మా ఫాదర్ ఫోటో కింద వీలైతే షేర్ చేస్తా. ఆ రకంగా మా ఫాదర్ నుంచి నేను నేర్చుకున్న మెటీరియల్ థింగ్స్ ఇవి. సో స్పిరిచువల్ థింగ్స్ అయితే మా గురువుల దగ్గర నుంచి నేర్చుకున్నా. ఈ రెండింటికి లింక్డ్గా రెండింటికి సంబంధించిన జీవితాన్ని నడుపుతూ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ద్వారా అటు భౌతికమైన జీవితాన్ని బ్యాలెన్స్ చేయగలుగుతున్నా, ఇటు స్పిరిచువల్ సైన్స్ను, స్పిరిచువల్ లైఫ్ను, మా గురువుగారు అందించే దివ్య శక్తిని కూడా కనెక్ట్ అవ్వగలుగుతూ ఆ స్థాయిలో కూడా నేను హ్యాపీగా ఉండగలుగుతున్నా. ఈరోజు కూడా సండే మార్నింగ్ మెడిటేషన్ అటెండ్ అయ్యాను. So Sunday morning meditation it's a wonderful thing అనమాట. యాక్చువల్గా దాన్ని మిస్ కావడానికి ఎటువంటి పరిస్థితుల్లో ఇష్టపడను. ఏదైనా మెడిటేషన్ క్లాస్ ఉందంటేనే పోతాను కదా తప్ప ఆ టైంలో మెడిటేషన్ కాని సంబంధించింది ఏదైనా ఉంటే సండే మార్నింగ్ మాత్రం డెఫినెట్గా జంప్ జిల్లాని వదిలేస్తాను. ఇది మన పరిస్థితి, <clears throat> ఇది మనము ఫాలో అవుతున్నది. సో మనం కూడా ప్రతి ఒక్కరికి కూడా మన చుట్టూ ఉన్న వాటి నుంచి ఇన్స్పైర్ కాగలిగినటివి, నేర్చుకోగలిగినటివి, చేసుకోగలిగినటివి చాలా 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 ఉంటాయండి. సో మీ అందరూ కూడా మీరు నేర్చుకోగలిసినటివి అన్నీ కూడా నేర్చుకుంటూ భౌతిక ధర్మాన్ని, ఆధ్యాత్మిక ధర్మాన్ని రెండు కూడా బ్యాలెన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో గురువుల స్థాయిలో దివ్యలోకంలో ఉంటూ మానవాళి పైన పనిచేయడమా, లేదు ఈ శరీరాన్ని నమ్ముకొని ఈ భౌతికమైన జీవితంతో మళ్ళీ బర్త్ అండ్ డెత్ మధ్య కొట్టుమిట్టాడుతూ ముందుకు సాగడమా అనేది అది ఇండివిజువల్ లెవెల్లో ప్రశ్న. ఇది నేను మిమ్మల్ని ప్రశ్నించలేను, అట్లే ఉంటారా అని ప్రశ్నించలేను. ఎందుకంటే ఇది నాకు వచ్చిన డౌటు, నాకు వచ్చిన డౌట్తో నేనైతే నేను రీసెర్చ్ చేసుకోగలుగుతూ గురువులతో కనెక్ట్ అవుతూ ఆ లై ఆ లైఫ్ ఒకటి ఉంది, ఆ లోకం ఒకటి ఉంది, అక్కడికి కనెక్ట్ కాగలనని చెప్పి డిసైడ్ అయిపోయి ఆ లోకానికి ఎక్స్టెండ్ కాగలిగిన నాలెడ్జ్ని అయితే సంపాదించుకున్నాను. Extend knowledge and experience and experience అంటే అనుభూతిని ప్లస్ ఎనర్జీ కూడా గురువులతో ద్వారా నేనైతే కనెక్ట్ కాగలిగాను. బట్ మీ స్థాయిలో అది మీ ఇండివిజువల్ డిస్క్రిప్షన్. బట్ మా నాన్నలాగే మీరు కూడా కర్మయోగిలాగా బతకండి, నిరంతరం హార్డ్ వర్క్ చేయండి, నిరంతరం ఒక భౌతికమైన ప్రోగ్రెస్ అనేది సాధించండి. నిరంతరం మీకు ఉన్న పిల్లల కోసం, మీకు ఉన్న కుటుంబ సభ్యుల కోసం, అందరి కోసం మీరైతే కష్టపడుతూ వాళ్ళను కూడా ఒక స్థాయిలో ఉంచడానికి ఒక positive vibe, positive connection maintain చేయడానికి ట్రై చేయండి మా ఫాదర్ లాగా. ఇంతే ఇంతే మా ఫాదర్ గురించి నేను మీకు ఇచ్చే సందేశం ఏంటంటే, హీజ్ ఏ కర్మయోగి, is a కర్మ జీ కర్మయోగి అని. కర్మయోగి అంటే యోగి కాదు కానీ కర్మ అయితే అంటే ఆయన ధర్మం, ధర్మయోగి అనుకో, ధర్మ ధర్మ పురుషుడు, కర్మయోగి కాదు కానీ హీజ్ ఎ ధర్మ పురుష. So he's a he's a god's god's god level worker, but not connected to God. అదంటే అది అయింది. పొద్దున్నే మెడిటేషన్కి వెళ్ళాను. సో అక్కడ ఎవరో సడన్గా మెసేజ్ గుర్తు చేశారు, అంటే నా నిన్ననైతే గుర్తొచ్చింది, ఆయన కోసం ప్రేయర్ చేశాను. ప్రేయర్ చేసి ఆయన సోల్ అండ్ ఫర్దర్ జర్నీలో చాలా హ్యాపీగా, చాలా వండర్ఫుల్గా ఉండాలి అతని జర్నీ అని చెప్పి ప్రేయర్ చేశాను. ప్రేయర్ చేయడం తప్ప మనం చేయగలిగింది ఏం లేదు. సో మనం ఎప్పుడు కూడా మా గురువుగారు చెప్పే మాటలు ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా కానీ ఎక్స్పైర్ అయితే భగవంతుని ప్రార్థిస్తూ వాళ్ళ సోల్ ఫర్దర్గా ఇంకా ఆధ్యాత్మికంగా వంగ ఎన్లైటన్మెంట్ వైపు, అంటే ఎన్లైటన్మెంట్ అంటే జ్ఞానోదయం వైపు వెళ్ళేలా వాళ్ళు వెళ్ళాలని చెప్పి మనం ఎప్పుడు కూడా ప్రేయర్ చేస్తూనే ఉండాలంట. అనవసరంగా మన మెటీరియల్ థింగ్స్ కోసం వాళ్ళను గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ బాధపడ్డము, ఏడ్చడం, ఇదంతా కూడా <clears throat> వాళ్ళ సోల్ని వెనక్కి లాగుతూ ఉంటుందని చెప్పి గురువుగారు చెప్తారనమాట. సో వాళ్ళ కోసం ప్రేమతో, అత్యంత వండర్ఫుల్ ప్రేమతో ఎప్పుడు కూడా ప్రేయర్ చేస్తూ ఆ సోల్ ఇంకా ఫర్దర్ జర్నీలో నెక్స్ట్ బర్త్లో, ఆ నెక్స్ట్ బర్త్లో, ఆ నెక్స్ట్ బర్త్లో భగవంతునికి సంబంధించిన జ్ఞానోదయం పొంది దివ్యలోకం వైపు వెళ్ళేలా మనము ప్రేయర్ చేస్తూ ఆ సోల్ని మోటివేట్ చేయాలని చెప్పేసి గురువుగారు మనకి ఇచ్చిన సజెషన్. సో అదే నేను కూడా కొన్ని నెలల నుంచే ఫాలో అవుతున్నాను. ఎందుకంటే కొన్ని చాలా హార్డ్షిప్స్ మధ్యలో ఈరోజు ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది మన లైఫ్ అయితే. అదండి. సో ఇది మా ఫాదర్ గురించి. Thank you నాన్న, thank you for giving me this birth, this job. డాక్టర్ని చేసినందుకు మా ఫాదర్కి నేను సదా కృతజ్ఞుడిని. డాక్టర్గా ఎన్నో వేల సర్జరీస్ చేయగలిగిన ఆపర్చునిటీ ఆపర్చునిటీ ఇచ్చినందుకు నేను మా ఫాదర్కి సదా కృతజ్ఞుడిని. ఒక మంచి హాస్పిటల్ పెట్టించి హాస్పిటల్లో వర్క్ చేసుకునేలాగా, ఎందుకంటే ఎకనామికల్ ప్రెషర్ ఉంటే నీతి నియమాలు ఫాలో అవ్వడం చాలా చాలా కష్టం ఈ కాలంలో. సో ఎకనామికల్ ప్రెషర్ మాకేది లేకోకుండా ఎప్పుడు కూడా హ్యూమన్ సర్వీస్లోనే ఉండరా, హ్యూమన్ సర్వీస్లోనే ఉండు, పది మందికి ఫ్రీగా సేవ్ చెయ్యి, ఎవరైనా కష్టంలో వస్తే వాళ్ళని ఆదుకో అని చెప్పి చెప్పేవాడు. సో ఎవరైనా కానీ డబ్బులు లేవంటే వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు, బంగారు వ్యాపారి. సో ఎవరైనా కానీ పిల్ల ఎవరైనా వచ్చేసి అయ్యా నా కూతురు పెళ్ళి ఉంది, కాకపోతే ఇప్పుడు డబ్బులు లేవంటే ఫస్ట్ తీసుకెళ్ళి పెళ్ళి చేసేసే అని చెప్పి బంగారు ఇచ్చేసేవాడు. సో తర్వాత వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇయ్యని వాళ్ళు ఉన్నారు. ఆయన ఈ బాడీ వదిలిపోయే టైంకి ఎంతో ఎన్నో హృదయాలను మనసులను ఆకట్టుకుంటూ వారి తీవ్ర ఆవేదన చూస్తే నాకు అర్థమైంది, ఈయన సంపాదించింది డబ్బు కాదు, హృదయపూర్వకంగా అందరికీ సహాయం చేస్తూ అందరి హృదయాలను గెలుచుకున్నాడని చెప్పేసి ఆ రోజు రియలైజ్ అయ్యాను అనమాట. సో అదే అదే నీతి నాకు కూడా నేర్పించాడు. మెడికల్ ప్రొఫెషన్లో ముఖ్యంగా డబ్బులు లేకుండా వస్తారా కొంతమంది, వాళ్ళకి మాత్రం అవసరమైన సర్వీస్ ఇవ్వు, don't charge them too much, ఎప్పుడు కూడా ఎక్కువ ఛార్జ్ చేయొద్దు, అంతా కూడా భగవంతుడు ఇస్తున్నాడు అనుకుని తీసుకో అని చెప్పేసి చెప్పేవాడు. సో ఆ లెసన్ ఇప్పటికీ సాధ్యమైనంత ఫాలో అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటా. And also is one of the inspiration to live for kids. మా ఇద్దరి కోసం ఎట్లా బతికాడనేది మాకు తెలుసు. అంటే అట్ the same time ఒక రూరల్ మెంటాలిటీ అనమాట, అది ఉండనియండి. బట్ మా కోసం కష్టపడి ఈరోజు కొన్ని కోట్లు ఇచ్చిపోయినాడు. సో ఎస్టాబ్లిష్మెంట్ పర్పస్ ఎందుకో స్ట్రగుల్ అవుతుంటారు అందరూ. నాకైతే చిన్నప్పుడు వీధి లైట్ల కింద చదువుకున్నాను, రోడ్ల మీద పడి కాలినడకన వంద కిలోమీటర్లు నడిచినాను. ఇవన్నీ కష్టాలు ఏం లేకుండా ఆయన చూసుకున్నాడు అనమాట. సో ఎక్కడో మడుగుపల్లి రంగాపురం అంటే విలేజ్కి సాయంత్రం ఆరు గంటలకు తీసుకెళ్ళి అక్కడ వదిలేసేవాడు. మళ్ళీ తొమ్మిది గంటలకు బండిలో తీసుకొచ్చి టూ వీలర్లో మోపెడ్లో, ఆ కాలంలో రోడ్లు సరిగ్గా ఉండేవి కాదు. ఆ రంగాపురంలో గంగాధర వారి దగ్గర నుంచి వెనక్కి తీసుకొచ్చి మాకు ఇంటి ఇంట్లో పెట్టేవాడు. సా పొద్దున్నే ట్యూషన్కు. సో డబ్బులు ఎప్పటికప్పుడు ఎంత అవసరమైతే అంత వెంటనే ఇచ్చేసేవాడు, డొనేషన్స్కి వెనకాడేవాడు కాదు. సో ఇలా he lived for us.
నేను అందుకే లాస్ట్లో త్రీ మంత్స్ క్యాన్సర్తో చనిపోయేటప్పుడు my pain was extremes, చాలా ఎక్స్ట్రీమ్స్ ఉండిందండి. ఆ త్రీ మంత్స్ నేనైతే చాలా సఫర్ అయ్యాను. నా కోసం బతికినాయనా ఇంకా మాకు ఉండడా అనే ఒక పెయిన్ మమ్మల్ని తీవ్ర ఆవేదనకైతే గురి చేసింది నాకు. కాకపోతే ఆయన చనిపోతాడనే విషయం ఆయనకు తెలీదు, ఇంట్లో కుటుంబ సభ్యులకు కూడా ఎవరికి తెలీదు. ఎక్స్క్లూజివ్లీ మా అమ్మకి మా తమ్మునికి తెలియకుండా జాగ్రత్త పడినాం. ఆ పెయిన్ నేను ఒక్కనే త్రీ మంత్స్ నరకయాతన అనుభవించారనమాట. రేసుగుర్రంలో నేను మా తమ్ముడు ఎప్పుడు కొట్లాడుతుంటాం, నేను మా అన్న. వాడు చచ్చిపోతాడు అంటే నాకెందుకో విపరీతమైన బా బాధ అయింది. రక్త సంబంధం అంటే అదేనేమో అంటారు చూడు, ఆ టైప్లో నేనైతే సినిమాటిక్ ఎక్స్ప్లెయిన్ చేయలేదు, కానీ చాలా గొడవలు ఉండేవి నాకు మా ఫాదర్కి. సో కానీ ఆ త్రీ మంత్స్ చాలా స్ట్రగుల్ అయ్యాను. ఇంక ఉండడా, ఇంకా ఉండడా, రోజు రాత్రి అయితేనే ఏడుపు ఉండేది, ఇంకా ఉండడా, ఇంకా ఉండడా. నేను ఏడ్చింది రెండే రెండు సందర్భాలు, రెండు మూడు సందర్భాలు, ఎక్కువ ఏడ్చలేదు. ఒకటి చారీజీ మహారాజ్ ఉండడు అని డౌట్ వచ్చినప్పుడు ఏడ్చాను, అది రెండు మూడు సందర్భాల్లో ఏడ్చాను. కాకపోతే చారీజీ మహారాజ్ చనిపోయిన రోజు ఇంట్లో గట్టిగా ఏడ్చేసిన, ఇంకా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినావు, నువ్వు లేకుండా నేను ఎట్టుండాలని. సో కానీ చారీజీ మహారాజ్ గారు డెత్ అయినాక నేను చెన్నైకి వెళ్ళాం మేమందరం. చెన్నైకి వెళ్తే దివ్యలోకం నుంచి ఓ విష్పర్ అందిస్తూ ఒక మేడం ద్వారా, హెలెన్ పెరెట్ అని ఆమె ద్వారా విష్పర్ పంపిస్తూ, నేను నా దివ్యలోకంలో నా గురువుల పాదాల వద్దకు చేరుకున్నాను, అక్కడి నుండి ఇక్కడ నుంచి మీ మీద పనిచేస్తూ మీ ప్ర ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఆధ్యాత్మిక ప్రగతిని చూసుకుంటానని చెప్తే, ఆయనతో ఒక రకమైన డీప్ ఎటర్నల్ బాండేజ్ అనేది ఆ రోజు ఫామ్ అయిందనమాట నాకు చారీజీ మహారాజ్కి. ఆ రకంగా నాతో ఉన్నాడు ఆయన, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఉన్నాడు. బట్ my father ఆ ఎటర్నల్ కనెక్షన్ లేదు నాకు ఆయనకి. బట్ జస్ట్ వెళ్ళిపోయాడు, తిరిగి భూమి మీదకి వచ్చాడనే సంకేతాలు నాకైతే ధ్యానంలో అనిపించాయి. కానీ ఎప్పుడు ఎక్కడ ఎలా ఏ టైము ఏం తెలియదండి. సో ఇలా చాలా సఫర్ అయ్యాను. ఓకే, నా నా నొప్పి మీకు ఎందుకు, జస్ట్ షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేస్తున్నా. My father greatness. చనిపోయిన వాళ్ళందరూ మంచోళ్ళు అంటారు కదా, that is the truth అదండి. సో ఈ రెండు మరణాలు, నా గురువు గారి మరణం ఆధ్యాత్మికంగా ఇన్స్పైర్ చేస్తే, మా నాన్నగారి మరణం భౌతికంగా మనకేం మిగులుతుంది, మన పిల్లల కోసం ఎంతవరకు చేయాలనేది నాకు ఒక లెసన్ లాగా అయిపోయిందనమాట. Thanks daddy, thank you very much.
అంతే అండి. Thank you. Sorry, I I'm extremely sorry for all of you. Just emotion అయ్యాను. I'm extremely sorry and wish you all the best and all the best కాదు. సో మీరు నా పెయిన్ని గుర్తుపెట్టుకోవద్దండి. Okay, thank you for watching all the time live and good luck. Okay, thank you.